భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయే కథ ఏంటంటే, కార్తీక మాసంలో శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒక ఊర్లో శివదేవుడు అనేటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివదేవుడు రోజు పూజించేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచెడు పాలు ఆలయానికి పట్టుకుని వెళ్ళేవాడు. శివుడికి వాటిపై నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుని యొక్క భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది శివదేవుడికి. దాంతో తాను నిష్టగా చేసేటువంటి శివ పూజ, శివుడికి పాలను నివేదింపచేసేటువంటి పని ఎలాగైనా సరే అది ఏ విధంగా చెయ్యాలా అని తదేకంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంట్లో అందరికన్నా చిన్నదైనటువంటి కూతురిని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చెయ్యాలి సుమా అని జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, అది ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వవద్దు. ఆటలను పాటలను ఊరంతా కూడా తిరగకుండా, సావాసగత్తెలతో ఆడుకోకుండా ఇంటి పట్టనే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవద్దు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకొని మరి బ్రతిమలాడి ఈ విషయాన్ని చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరే తండ్రి గారు అని చెబుతుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు అన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగకాచి చల్లార్చిన తర్వాత సరిగ్గా కుంచెడు గోవు పాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకొని తన కట్టుకున్నటువంటి పలచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది.
గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాలవైపు చేతులు చూపిస్తూ, శివయ్య ఇవిగో నీకు పాలు తీసుకొని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరునికి వేచి చెప్తుంది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంటుంది. కాసేపు అయిన తర్వాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూస్తుంది. శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను, తాగడానికి నీకేమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. ఓహో, శివుడు మాత్రం తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు చెప్పి నా దగ్గర నుండి పొరుగురికి వెళ్ళారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకే తెలియటం లేదు. పరమేశ్వరుడేమో ఈరోజు పాలు తాగటం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. ఇక పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? లేకుంటే సద్దిపాలు అనుకుంటున్నావా? సద్దికి వాసనగా ఏమన్నా పొగ వాసనగా ఉందా? నీళ్ళేమన్నా కలిపాననే? ఆవు పాలు కాదనే? పోనీ నీకు ఆకలిగా లేదా? సరిగ్గా చెప్పవయ్యా. కుంచెడు లేవనేమైనా అలిగావా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానని ఏ చిన్నపిల్ల తెస్తే నేనెలా తాగను అని కోపంగా ఉందా? ఎందుకు ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య, తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలుపెట్టింది. పరమశివ పరమశివ మహిమ పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా సరే నోరు తెలిసి చెప్పాలి కదా. చెప్పకపోతే ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను అంటూ ఆ పాప పరమశివుణ్ణి బ్రతిమలాడుతుంది. నువ్వు పాలు త్రాగకుంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవా? దయచేసి ఆ పాలను ఆరగింపు. నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు. కాదు పోనీ నీకు పాలు త్రాగాలి అనిపించడం లేదా? ఇవి కాక ఇంకేమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకుని వస్తా. కానీ తాగకుండా మాత్రం నన్ను ఏడిపించొద్దు లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడు జాతరకు నిన్ను పంపిస్తాగా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసేటువంటి వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు తెచ్చుకొని బ్రతిమలాడుతూ ఉంది పాపం. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు తాగకపోవటం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమశివుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకుంటాడు. అయితే ఏమాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు. అసలు విషయం ఏంటి అంటే ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి? అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు త్రాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కొడతారు అని ఏడవటం ప్రారంభిస్తుంది. స్వామి వైపు చూస్తూ, మా అమ్మ వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైంది అని తెలిస్తే ఆయన చేతుల్లో చావటం ఖాయం. అంతకంటే ఇక్కడే నీ ముందే చావటం మేలు అని తనను తన తలని శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక పరమేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చాద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకొని అక్కడున్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు, కానీ ఆ రూపం మాత్రం అరుదైనది అని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇంకా ఆ పాప తండ్రి ఆ పాప అయినటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని జరగకపోవటం వలన నాలుగైదు రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజు కూడా తాను పాలను తేవటం, పరమేశ్వరుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవటం, శివుడు తాగటం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మ నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాల గిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారం అంతా కూడా చెబుతుంది. ఇక శివదేవుడు పాప మాటలను అస్సలు ఏమాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు తాగడం ఏంటి? నువ్వేదో అబద్ధం చెప్తున్నావు. శివుడు పేరు చెప్పి నువ్వే తాగేస్తావా? నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివుడికి నేను చేసేటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదా అంటూ ఆగ్రహంతో కూతుర్ను అనరాని మాటలు కూడా అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని అన్నటువంటి కోపం వచ్చింది. ఓసి, రోజూ కూడా పాలు తాగేటువంటి ఈ శివుడు ఇవాళ తాగలేదేంటి అంటూ కన్నతండ్రిని అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ. ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే శివుడికి. తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెబుతా. ఎంత నాటకమాడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరికాడు. ఆ తండ్రి పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా లింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులోకి చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలకి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోయింది. వెంటనే ఆ దివ్యలింగం ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా. అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు, తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం అసలుకి ఏముంటుంది చెప్పండి. ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనేటువంటి పేరుతో స్తుతించబడుతుంది. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమఃశివాయ.